అన్నా, ఇటు ఇటు సార్ సార్ అన్నా
వారు ఏర్పాటు చేసినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించాలి.
ఇటు అన్నప్పుడు
కమిటీ సభ్యులు పెద్దలు యొక్క
అంటే తర్వాత ఫోటోలను ఫోన్ చేస్తాను, అప్పుడు చెబుతాను.
గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు.
ఫోటోలను ఫోన్ చేసినప్పుడు చెప్తాను మీ వెనక్కి వచ్చిందండి, అదే చెబుతాను. అయ్యి మీ వెనక్కి వచ్చిందండి ఫోటో. అంతేగా మరి అడుగుతాగా ఫోటో ఫోన్ చేసి. సార్ సార్ జరగండి సార్. అమ్మమ్మాయి సార్ అక్కడ నుంచి ఒక స్నాప్ పంపుతాను. అందరూ అక్కడ నుంచి ఒకసారి నేను పోతాను.
బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా యరపతినేని శ్రీనివాసరావు గారు, గౌరవ శాసనసభ్యులు వారిని ఆహ్వానిస్తున్నాము. మీరు ఎదురుగా తప్పుకోవాలి, ఇతరులు ఎవరు అడ్డు ఉండకూడదు.
అన్నా ఎత్తులు రాని అన్న
క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా.
జరుగు అందరూ ఒకటే ఎత్తులు రాని అన్న చిన్న ఒక చేయి వదలకూడదు నువ్వు.
క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. ఒక్కసారి క్లాప్స్ అందరూ. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి యొక్క తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా గురజాల రైతు సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడికి పశుపోషకులందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.